3, 2, 1, ignition. And liftoff of Starliner and Atlas V, carrying two American heroes, drawing a line to the stars for all of us.
ఈ నెల ప్రారంభంలో ప్రముఖ ఆస్ట్రోనాట్ Sunita Williams, ఆమె కొలీగ్ బుచ్ విల్మోర్ ఇద్దరినీ NASA స్పేస్కి పంపించిందన్న విషయం గుర్తుందా? నిజానికి ఆటంకాలతోనే మొదలైన వాళ్ళ ప్రయాణం ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. అసలు ఆమె భూమిపైకి ఎప్పుడు వస్తారన్న క్లారిటీ ఇంకా రావట్లేదు. NASA కూడా ఆమె తిరుగు ప్రయాణంపై ఆ రోజు వస్తారు, ఈ రోజు వస్తారని చెబుతున్నారే తప్ప పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వటం లేదు. భారత సంతతికి చెందిన వ్యోమగామి Sunita Williams రోదసి యాత్ర చేయటం ఇది మూడోసారి. ఏ ముహూర్తాన రోదసి యాత్రని ప్రకటించారో అప్పటి నుంచి అడుగు అడుగున ఆటంకాలతోనే సాగుతోంది. బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ వారిద్దరినీ రోదసిలోకి తీసుకెళ్ళింది. నిజానికి ఈ ప్రయాణం ప్రారంభంలోనే సాంకేతిక అడ్డంకులు ఎదురయ్యాయి. దీంతో అది వాయిదా పడింది తొలుత. ఆ తర్వాత లోపాల్ని సవరించిన స్టార్ లైనర్ వారిని జూన్ 5న సురక్షితంగా స్పేస్కి పంపించింది. ఇదిగో ఇవి Sunita Williams స్పేస్ క్రాఫ్ట్ నుంచి ISSలో అడుగుపెడుతున్న దృశ్యాలు. మూడోసారి అంతరిక్షంలో అడుగుపెట్టిన సునీత ఆనందంతో డాన్స్ చేశారు కూడా.
Lots of cheering here in the room, big hugs. Suni Williams coming through in her blue flight suit. Oh.
And followed shortly behind by Commander of Starliner, Butch Wilmore, now back on the space station, the third visit for both astronauts and the first crewed flight test of the Starliner spacecraft.
అయితే వాళ్ళ మిషన్ కేవలం 8 రోజులు మాత్రమే. అంటే జూన్ 13న తిరిగి భూమికి రావాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ జూన్ 26న తిరుగు ప్రయాణం అవుతారని NASA చెప్పింది. కానీ మళ్ళీ అదే సమస్య. స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో మరోసారి సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారి ప్రయాణం వాయిదా పడినట్టు NASA ప్రకటించింది. వ్యోమనౌకలో హీలియం లీకేజ్ సమస్య ఏర్పడడంతో దాన్ని సరిదిద్దే పనిలో స్టార్ లైనర్ ఇంజనీర్లు ఉన్నారు. అయితే ఇప్పటికీ ఇంకా పరిష్కారం దొరకలేదు. దీంతో Sunita Williams, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ ఎప్పుడు భూమికి తిరిగి వస్తారన్న విషయంలో స్పష్టత లేదు. మరోవైపు స్పేస్ క్రాఫ్ట్లో హీలియం లీకేజీల గురించి నాసాకు, బోయింగ్ మేనేజర్లకు లాంచింగ్ కన్నా ముందే తెలుసని తాజా నివేదికలు చెబుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయినప్పటికీ మిషన్ను కొనసాగించారని సమాచారం. జూన్ 5 కన్నా ముందే ఈ సంగతి తెలిసినప్పటికీ ఆ కారణంగా మిషన్ నిలిపేయాల్సిన అవసరం లేదని వారు భావించినట్లు CBS news తెలిపింది. నిజానికి మొదట వాయిదా పడింది కూడా హీలియం లీక్ కారణంగానే. అయితే ఇప్పుడు స్పేస్ ఆర్బిట్లోకి వెళ్ళిన తర్వాత వ్యోమనౌకలో మరో 4 లీకేజీలు తలెత్తాయి.
సేఫ్టీ విషయంలో బోయింగ్ ఇప్పటికే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. ఏరోస్పేస్ దిగ్గజంగా పేరున్న ఈ సంస్థ అనుసరిస్తున్న సేఫ్టీ అండ్ క్వాలిటీ విధానాలపై ఇప్పటికే 20కి పైగా విజిల్ బ్లోయర్స్ గొంతెత్తాయి. 2018, 2019 సంవత్సరాలలో బోయింగ్ 737 మ్యాక్స్ విమానాలు ఘోర ప్రమాదానికి గురి కావడంతో పలు దేశాలకు చెందిన విమానయాన కంపెనీలు ఆ మోడల్స్కి చెందిన విమానాల వినియోగాన్ని నిషేధించాయి. దాంట్లో లోపాలను సరిచేయడంతో 20 నెలల తర్వాత ఆ నిషేధాన్ని ఎత్తివేశాయి. కానీ ఆ తర్వాత బోయింగ్ కంపెనీకి చెందిన ఇతర మోడల్ విమానాలు కూడా తరచుగా ఏదో ఒక ప్రమాదానికి గురై వార్తల్లోకి ఎక్కడంతో ఆ సంస్థ పేరెత్తితేనే ప్రయాణికులు భయపడే పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పుడు రోదసిలో సైతం అదే పరిస్థితి నెలకొంది. తాజాగా NASA అందించిన వివరాల ప్రకారం స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ 45 రోజుల పాటు స్పేస్ స్టేషన్ డాక్లో సురక్షితంగా ఉండొచ్చు. ఒకవేళ అప్పటికీ సాంకేతిక సమస్యలు తొలగకపోతే రకరకాల బ్యాకప్ సిస్టమ్స్ సాయంతో మరో 27 రోజుల పాటు దాన్ని అక్కడే ఉంచొచ్చు. అయితే తాజాగా రాయిటర్స్ వార్తా సంస్థ అందించిన వివరాల ప్రకారం జూలై 6 నాటికి స్పేస్ క్రాఫ్ట్ తిరిగి భూమికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. నిజానికి ఇది 8 రోజుల మిషన్, కానీ ఇప్పుడు ఎన్నాళ్లు కొనసాగుతున్నదన్నది స్పష్టత లేదు. ఒకవేళ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యల్ని పరిష్కరించలేకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు NASA ఆ ప్రత్యామ్నాయం గురించి కూడా ఆలోచిస్తోంది. ప్రస్తుతం వారి ముందు ఉన్న ఏకైక ఆప్షన్ ఎలన్ మస్క్కి చెందిన కంపెనీ స్పేస్ ఎక్స్. ప్రస్తుతం స్పేస్ ఎక్స్ వ్యోమనౌక ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోనే ఉంది. అత్యవసర పరిస్థితుల్లో ఆ స్పేస్ క్రాఫ్ట్లో మరో ఇద్దరు వ్యోమగాముల్ని కిందకి తీసుకురావచ్చు. ఆస్ట్రోనాట్స్ను స్పేస్లోకి తీసుకెళ్లేందుకు స్టార్ లైనర్ అత్యంత విశ్వసనీయత కలిగిన స్పేస్ క్రాఫ్ట్ అని NASA ముందు నిరూపించుకునేందుకు ఇది ఫైనల్ టెస్ట్ అని చెప్పొచ్చు. ఒకవేళ NASA బోయింగ్ సంస్థకు ఓకే చెబితే స్పేస్ ఎక్స్కు గట్టి పోటీ ఇచ్చే సంస్థగా బోయింగ్ నిరూపించుకుంటుంది. అసలు బోయింగ్ లక్ష్యం కూడా అదే. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే బోయింగ్కు NASA సర్టిఫికేట్ లభిస్తుందా అన్నది డౌటే.
సరే, బోయింగ్ స్టార్ లైనర్ సంగతి పక్కన పెట్టేద్దాం. అక్కడికి వెళ్ళిన Sunita Williams, బుచ్ విల్మోర్ల సంగతి ఏంటి? వాళ్ళు సురక్షితమేనా? ఈ ప్రశ్నకు సమాధానం ఎస్ అనే చెబుతోంది NASA. ముందే చెప్పినట్లు అక్కడ ఈ స్పేస్ క్రాఫ్ట్ 72 రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. అలాగే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో వారికి తినడానికి కొన్ని నెలల వరకు సరిపడా వస్తువులు ఉంటాయి. కనుక ఇప్పటికిప్పుడు వారికి వచ్చే ముప్పేం లేదన్నది గార్డియన్ వార్తా సంస్థ చెప్పిన మాట. ఒకవేళ మరీ అంత సమస్య తలెత్తితే అత్యవసర పరిస్థితుల్లో భూమి మీదకు తీసుకువచ్చేందుకు ఎలాగూ స్పేస్ ఎక్స్కి చెందిన స్పేస్ క్రాఫ్ట్ ప్రస్తుతం ISS డాక్లోనే ఉంది.